సాటర్డే వీకెండ్ అని నేను ఫ్రెండ్స్ కలిపి బెర్లిన్ వెళ్ళాం. బెర్లిన్ వచ్చేసి జర్మనీ క్యాపిటల్. ఇదే స్టార్టింగ్ లో చూపించిన ఎయిర్పోర్ట్ అనుకున్నారు కదా, కానీ కాదు, రైల్వే స్టేషన్. ఆ డే అంతా చాలా ప్లేసెస్ చూసాము. మేము ఉండే ప్లేస్ నుంచి బెర్లిన్ వెళ్ళడానికి మాకైతే 6 అవర్స్ టైం పట్టింది. అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక ఆవిడ వైలిన్ ప్లే చేస్తున్నారు. ఇది వచ్చేసి బ్రాండెన్బర్గ్ గేట్. మన ఇండియాలో లాగానే ఇక్కడ కూడా వీకెండ్స్ వస్తే చాలు భలే తిరిగేస్తారు జనాలందరూ. దగ్గరలోనే హిస్టారికల్ చర్చ్ ఉందంటే వెళ్ళాను. ఆ చర్చ్ హిస్టరీ ఏంటంటే వరల్డ్ వార్ 2 టైంలో 1944లో బాంబ్ బ్లాస్ట్ కి గురైంది. ఆ టైంలో చాలా నష్టమే జరిగిందంట. చర్చ్ ని రీకన్స్ట్రక్ట్ చేయడానికి 20 ఇయర్స్ పట్టింది. తిరిగి ఆ చర్చ్ ని 1993లో ఓపెన్ చేశారంట. ఇంకా ఇదే మనం మాట్లాడుకున్న హిస్టారికల్ చర్చ్. ఇంటీరియర్స్ బాగా దెబ్బతినడం వల్ల 20 ఇయర్స్ పట్టింది రీకన్స్ట్రక్ట్ కి. చూడగానే నేను సెల్ టవర్ అనుకున్నాను, కానీ కాదు, అది రెస్టారెంట్ అంట. ఓన్లీ పైకి వెళ్ళడానికి 30 యూరోస్ అన్నారు. హైట్ అంటే మనకి భయం, అందుకే వెళ్ళలేదు. ఇండియన్ రెస్టారెంట్ కి వెళ్ళాము. 7 మెంబర్స్ కి 11,000 అయింది.